హలో హాయ్ నమస్తే అండి, welcome back to నేను మీ నాని. ఈరోజు మా చిన్నోడు పెద్దోడు ఏం చేస్తున్నారో చూడండి. నా చిన్న మనవడికి స్కూల్ లేదనమాట, అందుకని నేను ఇంట్లో ఉండి బాగా ఎంజాయ్ చేస్తాను అంటున్నాడు. అంటే ఏ విధంగా ఎంజాయ్ చేస్తావురా అంటే, నేను బాగా నిద్రపోతాను, నన్ను ఉదయాన్నే ఎవరూ లేపొద్దండి అని అన్నాడు. కానీ రోజు ఉదయాన్నే లేసే అలవాటు ఉంది కదా, అందుకని ఉదయాన్నే లేచి కూర్చున్నాడు. ఎందుకు చిన్నోడా ఇంత ఉదయాన్నే లేచావు అంటే వాడు చెప్పిన సమాధానం ఏమిటంటే, మీరందరూ మీ పనులు చక్కగా చేసుకుంటున్నారో లేదో చూస్తాను అని చెప్తున్నాడు. రిదాన్ మాత్రం ఉదయాన్నే లేచి బ్రష్ చేస్తున్నాడు అనమాట. స్కూల్ ఉంది ఈరోజు, హాఫ్ డే స్కూల్. వీళ్ళు అన్నాదమ్ముళ్ళు మంచి ముచ్చట్లు చెప్పుకుంటుంటారండి. ఎప్పుడు ఏమంటున్నాడో తెలుసా చిన్నోడు, నాని నేను భయ్యతో మాట్లాడతాను, నువ్వు వీడియో తీయమాకు అని అంటున్నాడు. రోజు ఇడ్లీ దోశేనా, ఈరోజు స్పెషల్గా upma చేస్తున్నాను. ఫస్ట్ టీ తాగేసి తర్వాత upma చేద్దాంలే అని ఫస్ట్ టీ పెట్టేశాను. ఇంకా ఇప్పుడు టీ తాగి తర్వాత upma ప్రిపేర్ చేస్తాను. ఉదయాన్నే టీ తాగేస్తే ఈ చలి కొంచెం హాయిగా అనిపిస్తుంది. upma అంటేనే పాత పడిపోయింది, కానీ పాపం upma అనేది ఒక ఎమోషన్ అనమాట. అదేదో సినిమాలో అంటారు చూడండి, ఎర్ర రవ్వ upma చేసేదా తెల్ల రవ్వ upma చేసేదా అని. అట్లా ఈరోజు నేను తెల్ల రవ్వ ఉప్మానే చేస్తున్నా. ఇంతకు ముందు రోజుల్లో అయితే బియ్యం రవ్వతో upma చేసేవాళ్ళు. పాత వస్తువులకు వాల్యూ పడిపోయినట్టు ఉప్మాకు కూడా ఇప్పుడు వాల్యూ తగ్గిపోయింది. పిజ్జా బర్గర్లు తినే వాళ్లకు upma నచ్చదు, కానీ upma అంటే నేను మాత్రం వండటం మనస్ఫూర్తిగా వండుతాను. ఎందుకంటే దానికి ఏ ప్రిపరేషన్ అవసరం లేదు. అదే ఇడ్లీనో దోశనో చేయాలనుకోండి, దానికి ఒకరోజు ముందు నుంచే ప్రిపేర్ అవ్వాలన్నమాట. మా ఇంట్లో upma అందరూ తింటారు, కానీ నా చిన్న మనవడు రిజ్వాన్ మాత్రం అస్సలు తినడు. నాని తొందరగా అన్నం వండు, నేను అన్నం తింటాను అంటాడు, కానీ upma మాత్రం అస్సలు ముట్టడు. కానీ రిదాన్ మాత్రం అలా కాదండి, ఏదైనా సరే చేసి కన్నా ఇది బాగుంటుంది చూడు, ఇది అందరం తింటున్నాను నువ్వు కూడా తిను అంటే సర్లే అమ్మమ్మ తింటాను అని చెప్పేసి తింటాడు. అంతేకాని ఈ చిన్నోడే మరీ పేచి పెడుతుంటాడనమాట. నిజంగా కొన్ని ఫేవరెట్స్ ఉంటాయి ఈ చిన్నోడికి, తినను అంటే పొరపాటున కూడా ముట్టడు. ఏ హడావుడి లేకుండా సింపుల్గా upma నీట్గా చక్కగా చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. ఊరికే కొంతమంది అవి వేసి ఇవి వేసి హడావుడి చేసి దాన్ని పాపం ఉప్మాను ఉప్మాలాగా కాకుండా ఇంకేదోలాగా చేసేస్తుంటారు. అలా చేసినా తప్పు లేదనుకోండి, కానీ నేను ఈరోజు ఇలా చేశానన్నమాట. సరేలే వేడి వేడి ఉప్మాలో కొంచెం నెయ్యేసి పెడదాము అని చెప్పేసి నెయ్యేసి కలుపుతుంటే హాల్లో నుంచి చిన్నోడు అంటున్నాడు, ఒరే అన్నయ్య నీకు ఈరోజు టిఫిన్ upma అని గట్టిగా అరుస్తున్నాడు చూడండి వాడు. వాళ్ళ అన్నయ్యకు స్కూల్కు పంపించేసి నాని మనం ఎంజాయ్ చేద్దాం ఇంట్లో అంటున్నాడు. ఏంటి ఎంజాయ్ అంటే టీవీ చూడడం అంట, టీవీ చూస్తే ఎంజాయ్ అంటున్నాడు. రిమోట్ కోసం ఇంకా గొడవలు ఉండవు కదా, అందుకని అది వాడి ఎంజాయ్మెంట్ అనమాట, డిస్టర్బెన్స్ లేకుండా టీవీ చూద్దాము అని. అంతలోకి పాలు వచ్చాయి. పాలు వస్తే సరేలేని పాలు కాచి వీడికి రే నువ్వు బ్రష్ చేసుకో నేను బూస్ట్ కలుపుతాను అని చెప్తే ఇప్పుడు బ్రష్ చేసుకోవడానికి వెళ్ళాడు చిన్నోడు.
వీడియోలో తాను కనిపించడంట, కానీ బ్రష్ను ఎగిరెగిరి మరీ చూపిస్తున్నాడు చూడండి. సరేలే నువ్వు తొందరగా బ్రష్ చేసుకొని రా అని నేను పాలను స్టవ్ మీద పెట్టాను. బాగా ఏవేవో జోకులు చెప్తూ జంప్ చేస్తూ బాగా నవ్విస్తున్నాడనమాట. అంటే గట్టిగా మాట్లాడరా అంటే లేదు లేదు నేను వీడియోలో కనిపించను నాని అని అంటున్నాడు. పాలు కాగేసరికి తను బ్రష్ చేసుకొని వచ్చాడనమాట. ఇంకా ఒకటే ముచ్చట్లు ఒకటే కబుర్లు చిన్నోడితోటైతే. నాని అన్నయ్య వచ్చేసరికి స్కూల్ నుంచి మనం ఇద్దరం బాగా ఎంజాయ్ చేద్దాం ఇంట్లో అని జంప్ చేస్తున్నాడు చూడండి. బూస్టు కలిపిస్తే ఒకటే ముచ్చట్లు చెప్తూ ఇంకా తాగుతున్నాడు. ఆ తర్వాత వంట వెంటనే మొదలు పెట్టేశాను. ఈరోజు ఏం లేదండి, జస్ట్ అన్నం పప్పు చేద్దామని డిసైడ్ అయ్యాను. అన్నం పప్పు చేయడం ఈజీ, కానీ మా చిన్నోడితో ముచ్చట్లు చెప్పడమే చాలా కష్టం అన్నమాట. నేను మాత్రం అన్నం గంజి వంచుతాను, మరి మీరు ఎలా చేస్తారు అంటే ఏం లేదు, కుక్కర్లో పెడతారా లేకపోతే మీరు కూడా గంజి వంచుకుంటారా అని నా ఉద్దేశం అన్నమాట. ఈరోజు పప్పులో టమాటో పచ్చిమిర్చి వేసి పప్పు చేస్తాను. నా స్టైల్లో పప్పు ఎలా చేస్తానో మీరు చూడండి. నేను కందిపప్పును ఒకటికి రెండు సార్లు బాగా శుభ్రంగా కడిగి ఆ తర్వాత ఒక పదహైదు నిమిషాలు నానబెడతానన్నమాట. ఇలా నానబెట్టడం వల్ల పలుకు లేకుండా బాగా మెత్తగా ఉడుకుతుంది పప్పు. పప్పు పదహైదు నిమిషాలు నానిన తర్వాత అందులో ఒక పావు స్పూన్ పసుపు వేసి మూడు నాలుగు పచ్చిమిర్చి వేసాను. మాకు ఇవి కొంచెం కారంగా ఉన్నాయి కాబట్టి నాలుగు పచ్చిమిర్చి వేసాను. మీడియం సైజ్ టమాటాలు ఒక నాలుగు వేసాను అనమాట. పప్పు పచ్చగా లేకుండా కరెక్ట్ ఆరెంజ్ కలర్లో ఉండాలంటే పచ్చిమిర్చి వేసినా కూడా మళ్ళీ మనం కొంచెం కారం వేయాలి. అంటే కొంచెం వేస్తే సరిపోతుంది కలర్ కోసం జస్ట్. టమాటాలు పుల్లగా ఉన్నా సరే కొంచెం చింతపండు వేయాలి. అంటే మరీ కొంచెమే వేస్తున్నాను, అంటే మాకు అది ఆ పులుపు మాకు సరిపోతుంది కాబట్టి ఒక చింతగింజంతా చింతపండు వేసాను అనమాట. వాటన్నింటినీ ఒకసారి కలిపి ఇప్పుడు కుక్కర్కు మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తే సరి. కుక్కర్ సెట్ చేసేసరికి అన్నం కూడా పొంగొచ్చింది. అన్నం ఇంకా గంజి వాడ్చేసరికి పప్పు కూడా ఉడికిపోతుంది. మా పప్పు జస్ట్ మూడు విజిల్స్ వస్తే ఉడుకుతుంది అనమాట. మరి మీ కుక్కర్లో ఎలాగైతే అలాగా చేసుకోండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఆ తర్వాత పప్పును పప్పు గుత్తితో రెండు మూడు సార్లు ఇట్లా మెదిపితే కొంచెం బాగా మెదుగుతుంది అనమాట, అప్పుడు బాగుంటుంది. ఆ తర్వాత ఒక స్టవ్ మీద తిరగమాత పెట్టేసి ఫస్ట్ వెల్లుల్లి, ఉల్లిపాయలు, ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకేసి పోపు పెడుతున్నాను. మేము ఇంగువ వాడమండి దేంట్లో కూడా, ఓన్లీ మామూలుగా తిరగమాత పెట్టుకుంటాం కానీ ఇంగువ మాత్రం వాడమన్నమాట, అసలు వాడము. నిజం చెప్పాలంటే ఇప్పటి వరకు ఇంగువ రుచి అనేది మాకు తెలియదు. ఇప్పుడు తిరగమాతను పప్పులో వేసుకొని వెంటనే మూత పెట్టేస్తే ఆ స్మెల్ అనేది బాగా పప్పుకు పడుతుంది. ఆ ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఆ తిరగమాత స్మెల్ అనేది బాగా పప్పుకు పడుతుంది అనమాట. మంచి రుచిగా ఉంటుంది పప్పు. మా చిన్నోడు గుర్తున్నాడు కదా, వాడు ఉదయం బూస్ట్ తాగిందే ఇంకా ఇప్పటి వరకు ఏం తినలేదనమాట. అందుకని సర్లే వంట అయింది కదా, వెంటనే వాడికి వేడివేడి అన్నం పప్పు కొంచెం నెయ్యేసి కలిపి పెడదామని కలుపుతున్నాను. చిన్నోడి ముచ్చట్లు ఒకటే ముచ్చట్లు చూడండి.
స్టార్ట్.
హాయ్ గాయ్స్, మనము నిన్న నేను నాన్నమ్మ తిన్నా, అది సూపర్ ఉంది. నేను ఆ డ్రాయింగ్ తీస్తున్నాను అంటే నేను డ్రాయింగ్ చేసా చూడండి. Taste review and red. Hi guys, నే నేను దాల్ మమ్మ తిన్నా. మీ మమ్మీ ఏం చేసింది చెప్పండి గాయ్స్. హాయ్ గాయ్స్, నీ నీ నేనంటే నిన్న అన్నం తిన్నా దాల్ మమ్ముడి. నీకు ఏం ఫ్రూట్స్ ఇష్టము, ఏం అన్నం ఇష్టం చెప్పింది గాయ్స్. అంటే అది నేను నిన్ననే తిన్నా. అది నేను అంటే డ్రాయింగ్ పడుతున్నా చూడని. ఎస్ఐ రిదాన్ దాల్ మమ్మ తిన్నా, అది అంటే సూపర్ ఉంది చూడండి గాయ్స్. అన్ నేను ఈరోజు మా నాన్న ఇంటికి వెళ్తున్నా గైస్. అన్నీ నా సొంతమే. ఆల్ నేనంటే రెడీగా ఉందా అన్నీ చూడే గాయ్స్. ఓకేనా గాయ్స్? Bye guys.
నేను కూర్చుని వీడియో ఎడిటింగ్ చేస్తుంటుంటే నాని నేను నా దానికి నేనే వాయిస్ ఓవర్ ఇస్తాను, నువ్వేం చెప్పమాకు అని చెప్పేసి తానే వచ్చి కూర్చొని వాయిస్ ఓవర్ ఇచ్చాడు. అంటే నేనేం చెప్పలేదనమాట. అంటే తనకు నచ్చింది తాను చెప్పి వెళ్ళినాడు. అసలు నేనేం చెప్పలేదు తనకు, ఇలా చెప్పాలి ఇలా చెప్పాలి అని కూడా చెప్పలేదనమాట. ఎంతైనా ఈ కాలం పిల్లలు చాలా ఇంటెలిజెన్స్ అండి. టీవీ చూస్తూ ముచ్చట్లకు కొదవలేదనమాట. ఆ ముచ్చట్లు చెప్తూ అన్నం తిన్నాడు. ఇంకా నెక్స్ట్ వీడియోస్ అన్నీ చాలా సూపర్ వీడియోస్ వస్తాయి చూడండి. ఈ చిన్నోడు బాగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు ఈ మధ్య వీడియోస్ అంటే. నాకు అన్నం తింటూ నాకు ఐడియాలు ఇస్తున్నాను అనమాట. నాని ఈ రకంగా చేద్దాము, రేపు ఈ మోడల్లో వీడియో చేద్దాము అని నాకు చెప్తున్నాడు తాను. ఒరేని ఈ చిన్ని బుర్రలో ఇన్ని ఐడియాలు ఉన్నాయా అని నాకే విచిత్రంగా అనిపించింది. ఇంకా నేను కూడా నా లంచ్ చేద్దామని లేసానమాట. అంటే అన్నం, పప్పు, ఉసిరికాయ పచ్చడి, రాత్రిది ఒక చపాతీ మిగిలింది, ఆ చపాతీ వేసుకొని తిన్నాను. మరి మీ లంచ్ ఏంటి? ఈ రోజుకు ఈ వీడియో ఎండ్ అండి. ఇంకా రేపటి మంచి వీడియోతో కలుస్తాను.